హాయ్ ఫ్రెండ్స్, defence research development ఆర్గనైజేషన్లో భాగమైనటువంటి డాక్టర్ హోమీ భాభా మార్గ్ పషాన్ పూణే మహారాష్ట్ర నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన అభ్యర్థులకు అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, దాదాపుగా పదమూడు వేకెన్సీస్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎలక్ట్రీషియన్ ఎనిమిది, ఫిట్టర్ పదిహేడు, మెషినిస్ట్ ఎనిమిది, అలాగే మెషినిస్ట్ గ్రైండర్ ఒకటి, ఎంఎంటీఎం ఒకటి, కోపా పదహారు, ఎంఎంవి ఒకటి, ఆర్ఎన్ఏసీ ఒకటి, ఫోటోగ్రాఫర్ రెండు, టర్నర్ పది, వెల్డర్ రెండు, కార్పెంటర్ ఒకటి, డ్రాఫ్ట్స్మెన్ మెకానికల్ రెండు. టోటల్గా డెబ్బై వేకెన్సీలు ఉన్నాయి. పదమూడు వేలు ప్రతి నెల స్టైఫండ్ అనేది ఉంటుంది. పన్నెండు నెలల అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది మీకు పూణేలోనే ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీనికి ఏజ్ అనేది పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రొసీజర్ అనేది మీ టెన్త్ క్లాస్ మార్కుల లిస్ట్ని, ఐ.టి.ఐ మార్కుల లిస్ట్ని బేస్ చేసుకొని ఎవరైతే అంటే ఎక్కువగా మార్కులు పొందున్నారో వాళ్ళని ట్రేడ్ టెస్ట్ అనేది వీళ్ళు ఫోన్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ ఇంటిమేట్ చేస్తారు. మీరు వెళ్ళి ట్రేడ్ టెస్ట్ అనేది అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత police verification certificate, in case మీరు ఎలిజిబుల్ అయితే police verification certificate, document verification అన్నిటి తర్వాత మీకు అప్రెంటిస్షిప్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్గా అప్రెంటిస్షిప్ పోర్టల్లో మీరు ఏ విధంగా అప్లై చేయాలంటే మీరు వీళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ కోడ్ నెంబర్ ఇచ్చారనమాట. చూడండి, E zero five two zero two seven zero two six nine one అనమాట. ఈ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ కోడ్ నెంబరు మనకి ఎస్టాబ్లిష్మెంట్ సెర్చ్ అని వస్తుంది కదా, అక్కడ ఎంటర్ చేస్తే డైరెక్ట్గా మీకు army reach and development establishment అని చెప్పేసి ఇది కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న పదమూడు ట్రేడ్లో మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే అక్కడ కూడా ఈ పదమూడు ట్రేడ్లు కనిపిస్తాయి. మీరు ఏ ట్రేడ్ అయితే చేశారో ఆ ట్రేడ్కి వీళ్ళు డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ పోర్టల్ని అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే ఈ ఈమెయిల్ ఐడికి కానీ ఈ మొబైల్ నెంబర్కి కానీ వర్కింగ్ డేస్లో వర్కింగ్ అవర్స్లో మీరు వాళ్ళని సంప్రదించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా Indian recruitment update channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.